పాటకు సంబంధించి చూసాం, సినీ గీత రచయితల యొక్క ప్రస్థానం చూసాం. ఆ ప్రస్థానం చాలా లెంగ్త్గా ఉంది, చాలా అందులో ఉన్న ఇబ్బందులు చూసాం, రకరకాల అంశాలు చూసాం. అంటే పాట రాయాలంటే ఎన్ని రకాల పరిస్థితులు ఉంటాయో చూసాం అక్కడ. సరే, ఇక్కడ మరి కవిత్వము ఏంటి సార్? అప్పుడప్పుడు పాడుతుంటాం సార్, అది చెప్పలేమంటే అట్లా ఒక ఊటలాగా అది పొంగి వస్తూ ఉంటుంది. దాన్ని అది డిమాండ్ చేసినప్పుడు తప్పనిసరి అవుతుంది. సరే, మరి ఇక్కడ మేమంతా కవిత్వానికి సంబంధించినటువంటి వాళ్ళం మేము. మరి కవిత్వం ఏం చేస్తుంది? మరి కవిత్వం దేని మీద రాయాలి? నిన్న విమర్శకులంతా కొట్టుకున్నారు ఇక్కడ, ఇంతమంది కూడా లేరు నిన్న సాయంత్రం. ఎందుకంటే కవిత్వంలో దృక్పథం ఉంటుంది, ఆ దృక్పథం మార్క్సిస్ట్ దృక్పథం అయి ఉండాలి. మరి మార్క్సిస్ట్ దృక్పథం అయితేనే నేను ఆ కవిత్వాన్ని నేను విమర్శిస్తానని ఒక విమర్శకుడు. ఇంకొక విమర్శకుడు చెప్తూ కవి స్థిరమైనటువంటి భావన కలిగిన వాడు కాదు, అతడు కాలాన్ని బట్టి పరిస్థితులను బట్టి కవి మారుతూ ఉంటాడనేటువంటి ఇంకొక విమర్శకుడు అక్కడ చెప్పింది. ఆ సందర్భంలో నేను అక్కడ కవిగా నేను కూర్చొని నన్ను నేను ప్రశ్నించుకున్నా, నా లోపలికి నేను చూసుకున్నా. అంటే మరి ఈ దృక్పథాలు అంటున్నారు, రకరకాల పరిస్థితులు ఉన్నాయి అని అంటే నేను మొదలు పెట్టినప్పుడు మరి నాకే దృక్పథం తెలియదు. నేను కవిత్వం రాయాలి అని మొదలు పెట్టినప్పుడు నాకే దృక్పథం తెలియదు. ఎందుకంటే నా జీవితం నన్ను డిమాండ్ చేసింది. నా జీవితం నన్ను డిమాండ్ చేసినప్పుడు నేను అక్కడ స్కూల్లో పాఠ్యాంశాన్ని బోధిస్తున్నప్పుడు ఒక బఠానీలు అమ్మేటువంటి అమ్మ, ఆమె రోజు నాకు కనిపిస్తూ ఉంది. ఆమె జీవితాన్ని నేను చూస్తూ ఉన్నాను. అక్కడ ఆ అమ్మకు సంబంధించినటువంటి దగ్గర నేను బఠానీలు అమ్మలే. నేను బఠానీలు అమ్మితేనే నేను ఆ కవిత రాయాలని డిమాండ్ చేస్తే అది కుదిరినటువంటి పని. అంటే అక్కడ నేను ఆ బఠానీలు అమ్మేటువంటి అమ్మ జీవితాన్ని చూసి, అక్కడ ఉన్నటువంటి ఆమె పరిస్థితులను, ఆమె ఇబ్బందులను చూసి నేను కవిత్వం రాశాను. అంటే ఒక కవిత్వం రాయాలి రాబోయే కాలంలో అనేటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ చుట్టూ ఉన్నటువంటి పరిసర ప్రాంతాల్లోంచి కూడా కవిత్వాన్ని పుట్టించవచ్చు అనే దానికి ఒక నిదర్శనం. అక్కడ ఏ విశ్వవిద్యాలయంలో ఎదురుపడని పాఠ్య ప్రణాళిక ఆమె జీవితం అని రాశాను నేను. ఏ విశ్వవిద్యాలయంలో ఎదురుపడని పాఠ్య ప్రణాళిక ఆమె జీవితం. ఎందుకంటే విశ్వవిద్యాలయంలో చాలా రకాలైనటువంటి పాఠాలు వింటుంటాం, కానీ జీవిత పాఠాలు అనేటువంటి మనం వినలేనటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి కవిత్వం అనేది పుట్టించాలి అని అంటే ఒక వస్తువును ఎక్కడి నుంచి ఎన్నుకోవాలి? మరి ఇక్కడ ఉన్న కవులు ఏ ఏ వస్తువులు ఎన్నుకున్నారు, వారు ఏ జీవిత నేపథ్యం నుంచి వచ్చారు, ఎట్లా కవిత్వాన్ని మొదలుపెట్టారు, ఈ అంశాలన్నింటిని కూడా వాళ్ళ ప్రస్థానంలో నుంచి మనం తెలుసుకుంటాం. నేనేమంటానంటే కవిత్వానికి సంబంధించిన వస్తువును ఎంపిక చేసుకునేటప్పుడు అది మీ చుట్టూ పరిసర ప్రాంతంలో ఉన్నదైతే నువ్వు బాగా రాయగలుగుతావు కవిత్వాన్ని. ఒకవేళ గనక నువ్వు ఎక్కడో జరుగుతున్న సంఘటనాత్మక కవిత్వాన్ని కనుక నువ్వు రాయాలి అనుకున్నప్పుడు ఆ సంఘటన ఎక్కడో జరుగుతూ ఉంటుంది, దాని తాలూకా ఉన్నటువంటి ఒక సింబల్ను తీసుకొని నువ్వు ఏదో లాగేసి దాని చుట్టూ అల్లేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటావు. లేదు నువ్వు అనుభవించిన స్థితిలోంచి రాసినప్పుడు ఏమవుతుందంటే అది నిలబడుతుంది. అక్కడ మళ్ళీ దృక్పథ ప్రశ్నలు వద్దు. ఇక దృక్పథ ప్రశ్నలు వచ్చినప్పుడు మళ్ళీ ఏమవుతుంది అంటే ఇది అభ్యుదయమా, ఇది విప్లవమా, ఇది స్త్రీవాదమా, ఇవన్నీ అంశాలు కాకుండా నువ్వు నీకు ఏదొస్తుందో తోస్తూ ఉన్నటువంటి రాసుకుంటూ పోతూ ఉంటే, ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకుంటూ పోతూ ఉంటే అదే సామాజిక పరమైనటువంటి అంశాలన్నీ నీకు తెలియకుండానే అందులో వచ్చేస్తూ ఉంటాయి. అంటే నీ జీవన విధానంలో విషయాలన్నీ కూడా అక్కడికి వచ్చేస్తూ ఉంటాయి. నేనేమనుకుంటానంటే అలంకారాలు బాగా తెలిసిన వాళ్ళందరూ కూడా కవిత్వం రాయట్లేదు, అలంకారాలు తెలియకుండా కూడా కవిత్వం రాస్తున్నారు. ఆ తర్వాత వాళ్ళు గ్రాడ్యువల్ గా పోతూ పోతూ ఉంటే, ఆహా ఇది అలంకారం ఇక్కడ నేను వేశానా, ఇది సిమిలీలా వేశానా, లేకపోతే పర్సోనిఫికేషన్ చేశానా, డిస్ప్లేస్మెంట్ చేశానా, లీనియేషన్ వాడానా, ఇటువంటి అంశాలన్నీ కూడా వాళ్ళకి తర్వాత తెలుస్తాయి చెక్ చేసుకున్నప్పుడు. కానీ కవిత్వం మొదలు పెట్టేటువంటి వాళ్ళు ఖచ్చితంగా చుట్టూ ఉన్న పరిస్థితులు. నిన్న ఆనందాచార్య సార్ ఒక మాట అన్నారు, వస్తువు అనేటువంటిది చాలా కీలకమైనది అన్నారు. నిజంగా కవిని నడిపించేది వస్తువే. వస్తువు కనుక బలమైనది అయినప్పుడు కవితే నీ చేత రాయించుకుంటుంది. నువ్వు కవితను రాయాల్సిన అవసరం లేదు వస్తువు అనేటువంటి డిమాండ్ చేసినప్పుడు. నువ్వే కవిత్వం రాయాలని పెన్ను పట్టుకున్నప్పుడు మాత్రము అది ఖచ్చితంగా ఇబ్బందుల్లోకి ఎదురేటువంటి పరిస్థితి ఉంటుంది. నేనేమనుకుంటున్నా నా అనుభవంలో అంటే కవిత్వం రాసే వాళ్ళు ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. అంటే అందులో శిల్పము, వస్తు నిర్వహణ, ముగింపు, ఇటువంటి అంశాలు మనం చూడవచ్చు. సరే, ఏది ఏమైనా కవిత్వముతో సహవాసం చేయటం అంటే ఖడ్గంతో సహవాసం చేయటం అని శివారెడ్డి గారు చెప్పారు. అంటే కవిత్వంతో సహవాసం చేయడం అంటే ఖడ్గంతో సహవాసం చేయటమే. అంటే ఎంత పదును ఎటువైపు వెళ్ళినా కూడా అది దిగేటువంటి పరిస్థితి ఉంటుంది. అంటే ఆ పదునును మనం తట్టుకోవాలి. అటువంటి పదునైన కవిత్వాన్ని మనం రాయాల్సిన అవసరం ఉంటుంది. ఇక్కడ కవిత్వం కాదొక తత్వం, అది మీరు అనుకునే మనస్తత్వం, అది మీరు కవిత్వం కాదొక తత్వం, అది మీరు అనుకునే మనస్తత్వం అని తిలక్ అన్నాడు. అంటే అది ఆ ఫిలాసఫీ అనేది అందులో ఇమిడి ఉంటది. ఆయన ఒక రకంగా రాస్తాడు, మనం ఒక రకంగా అనుకుంటాము. అలా సామ్యవాదం ఉండొచ్చు, ధనికవాదం ఉండవచ్చు, ఇంకొక స్థితి ఉండవచ్చు, ఇంకొక స్థితి ఉండవచ్చు, ఏదైనా ఉండవచ్చు అక్కడ. అంటే ఏదేమైనా కవిత్వం ఒక తీరని దాహం అని కూడా మనం చెప్పుకోవచ్చు. అంటే ఈ రోజుల్లో వస్తువు ఎంపిక ఎలా ఉంది, మరి వారు ఏ విధమైన కవిత్వం రాశారు, మరి మిత్రుల ద్వారా మనం తెలుసుకుందాం. మొదటగా తగుళ్ళ గోపాల్, కేంద్ర సాహిత్య అకాడమీ యువ పురస్కార గ్రహీత. వారు దండకడియం అనేటువంటి సంపుటి గురించి మనం చెప్పాల్సిన పనే లేదు, వారు ఇప్పుడు మాట్లాడతారు.